ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన దేవాది దేవుని నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యముల నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 22వ మాటను మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 22వ మాట.
ఇశ్రాయేలు వారలారా,
ఇశ్రాయేలు వారులారా, ఈ మాటలు వినుడి.
ఈ మాటలు వినుడి. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యను చేయించి, ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరచెను.
దేవుడు Praise the Lord.
ఇది మీరే ఎరుగుదురు.
Praise the Lord. Hallelujah. యేసు క్రీస్తు అద్భుతములు, మహత్కార్యములు, సూచక క్రియలు చేసే దేవుడు. హల్లెలూయా. యేసులో ఏమున్నాయి తెలుసా? అద్భుతాలు, మహత్ కార్యాలు, సూచక క్రియలు. ఇంగ్లీష్లో చూస్తే miracles, wonders and signs. Hallelujah. ఈ మూడు కలిగిన వాడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మాంత్రికుడు కాదు, చేతబడులు చేసేటోడు కాదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఆయన రోగాలను పంపించేవాడు కాదు. ఈ మాంత్రికులు, చేతబడి శక్తులు చేసే వాళ్ళంతా నాశనాన్ని కోరతారు, వాళ్ళు వాటిని పంపిస్తూ ఉంటారు. హల్లెలూయా. కానీ యేసు ప్రభు ఎవరో తెలుసా? ఆయన అపవాది చేత పీడింపబడుచున్న వారికి విడుదలను ప్రకటించడానికి వచ్చిన వాడు. హల్లెలూయా. ఆయన ఆశ్చర్య కార్యములు, అద్భుతమైన కార్యములు, సూచక క్రియలు చేసేవాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన మీరందరూ కూడా ఈ ఎక్స్పెక్టేషన్స్ తోటే రండి. యేసయ్యా, నా జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరిగించయ్యా, ఒక మహత్కార్యమును జరిగించండి అయ్యా, ఒక సూచక క్రియను నా జీవితంలో, నా కుటుంబంలో, నా బిడ్డల జీవితాల్లో చెయ్యండి అయ్యా అని మీరు ఆశపడ్డారనుకో, ఆశ కలిగిన ప్రతి ప్రాణాన్ని నా దేవుడు తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కానీ యేసు ప్రభు శూన్యంలో ఉన్నాడు కాదు. Is not an empty God. ఏమి లేనోడు కాదైనా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన యొద్దకు వచ్చావనుకో, హల్లెలూయా, ఈరోజు ఒక అద్భుతం లేకపోతే ఒక మహత్కార్యం, ఒక సూచక క్రియ నీ జీవితంలో నువ్వు చూడాలని ఆశపడితే, ఈరోజు ప్రభు కొన్ని వాక్యాలు, కొన్ని మాటలు మనతో మాట్లాడబోతున్నారు. అవి మీరు చేయగలిగితే, అవి మీరు చేస్తే మీ జీవితంలో మీరు ఆమేన్ అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు, మెరకల్స్, వండర్స్, సైన్స్ మీరు పొందుకోగలరు. దేవుని బిడ్డలారా, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. మొట్టమొదటిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన జీవితంలో ఇవి పొందుకోవాలంటే ఒక అద్భుతం, ఒక మహత్కార్యం, ఒక సూచక క్రియ మనం పొందుకోవాలంటే లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూద్దాం. లూకా సువార్త 19 మొదటి వచనం.
ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి
యెరికో పట్టణంలో ప్రవేశించి
దాని గుండా పోవుచుండెను.
దాని గుండా పోవుచుండెను.
ఇదిగో సుంకపు గుత్తదారుడును
ఇదిగో సుంకపు గుత్తదారుడగు
ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరోయని చూడగోరెను గాని పొట్టివాడైనందున.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటివి మన జీవితంలో మనం చూడాలంటే మొట్టమొదటి క్వాలిఫికేషన్ ఏంటంటే మనలో ఆశ ఉండాలి. ఏముండాలా? ఈ జక్కయ్య అనేవాడు ఏం చేశాడు? చూడాలని ఆశపడ్డాడు. Praise the Lord, hallelujah. So ఆశ అనేది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ఆశించాలా. దేనికోసం? అద్భుతం కోసం. దేనికోసం? మహత్కార్యం కోసం. దేనికోసం? సూచన కోసం. నువ్వు ఆశించావనుకో, నా ప్రభు అంటాడు, ఆశ కలిగిన ప్రాణిని నేను తృప్తిపరచాను అంటాడు. సో నీకు ఆశ ఉండాలా, డిజైర్, ప్యాషన్ ఉండాలా నీకు. దేవునికి స్తోత్రం. చూడాలని ఆశ ఉండాలా.
ఆమేన్, హల్లెలూయా. తాకాలనే ఆశ ఉండాలి, ఆయన సన్నిధిలో కుమ్మరించాలని ఆశ ఉండాలి, ఆయనతో గడపాలని ఆశ ఉండాలి, ఆయనతో కూర్చోవాలని ఆశ ఉండాలి, ఆయన సంఘంతో సహవాసం చేయాలనే ఆశ ఉండాలి. ఎప్పుడైతే ఈ ఆశతో మనం ఉంటామో, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దుప్పి నీటి వాగుల కొరకు ఆశించినట్లు అంటాడు కీర్తనకారుడు, నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నదయ్యా. Praise the lord. ఆశిస్తున్నది. దేవునికి స్తోత్రం. సో అటువంటి ప్యాషన్ మనకు ఉండాల. ఈరోజు నేను దేవుని సన్నిధికి పోతాను, నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, నేను దేవుని సన్నిధిలో కూర్చుంటున్నాను, నేను వాక్యం చదువుతున్నాను, దేవుడు సూటిగా స్పష్టంగా నాతోటే మాట్లాడాలి. ఈరోజు నాకున్న సమస్యకు ఆయన నోట నుండి విడుదల రావాలి, ఆయన వాక్యం నుండి కార్యం జరగాలి, ఆయనలో ఉన్న ఒక అద్భుతం జరగాలి. నేను చర్చిలో మందిరంలో ఉండి బయటికి వెళ్ళే లోపల ఒక అద్భుతం చూడాలి, ఒక మహత్కార్యం చూడాలి, ఒక సూచక్రియ చూడాలి అని ఇటువంటి ఆశ పడితే నా దేవుడు ఆశతో మేడికి చెట్టు ఎక్కాడు. ఆయన ఊరికెక్కలేదు. యేసు ప్రభుని చూద్దాంలే అనే ఆలోచనతో లేడు. ఆలోచనతో ఉన్నాడు కానీ ఆ ఆలోచన ఆలోచనగా లేదు, ఆలోచన ఆశగా మారింది. ఇప్పుడు ఆలోచన వేరు, ఆశ వేరు. ఎంతమందికి ఆలోచనలు ఉన్నాయి? ఆలోచనతో వచ్చి కూర్చుంటారు, ఆలోచనలు పనిచేయవు కొన్నిసార్లు, ఆశనే పనిచేస్తుంది. ఈయన ధనవంతుడైన జక్కయ్య మామూలోడు కాదు. He's a rich man. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని దగ్గరికి ఎందుకు పోతామంటే తలరాతలు మారాలని, కష్టాలు పోవాలని, బాధలు పోవాలని, సమస్యలు పోవాలని. వీడికి ఏమి లేవు, పుష్టిగా ఉన్నాడు, అన్నీ ఉన్నాడు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ ఉన్నాయి, ధనవంతుడండి ఆయన. He's not an ordinary person. ఆయనకు ఆలోచన లేదు యేసు ప్రభువుని చూడాలని, కానీ ఆయనకు ఆశ ఉంది. ఆ ఆశ ఆయన ఎంత భక్షిస్తుందంటే లోపల మేడి చెక్కు కనబడితే ఎక్కేశాడు మేడి చెట్టును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన సైజ్ అడ్డం రాలేదని చెప్పండి పక్కన వాళ్ళతో. ఆమేన్, హల్లెలూయా. ఆయన సైజును చూసుకోలేదు ఆయన, అయ్యో నేను ఇంత పొట్టివాడిని కదా, ఇంత పెద్ద చెట్టు ఎక్కడెక్కగలను. దాంతోపాటు ఆమేన్, ఆయన డబ్బు, ఆయన ఆస్తి, ఆయనకున్నవి ఏవి కూడా అడ్డం రాలేదు. ఆయన లోపల ఉన్నదంతా డిజైర్, ఆయన లోపల ఉన్నదంతా ప్యాషన్, ఆయన లోపల ఉన్నదంతా కోరిక, ఆయన లోపల ఉన్నదంతా వాంఛ, ఆయన లోపల ఉన్నదంతా ఆశ ఏంటంటే యేసును చూడాలి. హల్లెలూయా, ఆమేన్. అందుకే అతడు ఎక్కేశాడు. పిల్లోడు కాదు, కుర్రోడు కాదు, 12 ఏళ్ళోడు కాదు. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఎవరు?
పెద్దోడు, ఆమేన్, హీజ్ అ ధనవంతుడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. యేసు ప్రభు ఏ మార్గమైనా పోవచ్చు, కానీ ఆ మార్గంలోకి ఎందుకు వస్తున్నాడంటే ఒకడు ఆశ కలిగిన ప్రాణముతో చెట్టెక్కి నా కోసం ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. వాని ఆశ కలిగిన హృదయాన్ని నేను తృప్తి పరచాలి ఈరోజు అని చెప్పి నేడు నేను నీ ఇంట్లో ఉండాల్సిందే అంటాడు. ఆమేన్. ఒక వండర్ జరిగింది అక్కడ. హల్లెలూయా. ఆ వండర్ ఏంటంటే పరిశుద్ధుల దగ్గరే దేవుడు ఉంటాడు, పరిశుద్ధులున్న ప్రాంతంలోనే దేవుడు ఉంటాడు, పరిశుద్ధులతో సహవాసం చేస్తాడు, పరిశుద్ధులకైనా కనబడతాడు, పరిశుద్ధతలోనే అంత ఉంది అని లోకం అనుకుంటున్న దానిని ఈయన మార్చి పడేశాడు. కారణం ఏంటో తెలుసా? ఈయన అద్భుతములు చేసే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. పాపులకు స్నేహితుడని పిలువబడ్డానికి కూడా ఇష్టపడ్డాడు ఈయన. కానీ ఆయన కోరిక, ఇప్పుడు మన ఆశ ఏంటంటే ఆయనను చూడాలని. యేసయ్య కోరిక ఏంటంటే మన ఇంటికి రక్షణ ఇయ్యాలని. హల్లెలూయా. చూసారు ఎంత అద్భుతం ఉందో? కూర్చో, నీ జీవితంలో ఒక మహత్కార్యం, ఒక అద్భుతమైన కార్యం, ఒక సూచక క్రియ చూడాలంటే నీకు ఆశ ఉండాలా, ఆలోచన కాదు. నేను అనుకున్నానన్న ఈరోజు ఉపవాస ప్రార్థనకు వద్దామని, నేను అనుకున్నానన్న ఆదివారం మందిరానికి వద్దామని, నేను అనుకున్నానన్నా, నువ్వు అనుకుంటానే ఉండు, వయసు పెరిగిపోతుంది, పళ్ళు ఊడిపోతాయి, అన్నీ కదిలిపోతాయి, మొత్తం పోతుంది. లాస్ట్లో మంచం మీద పడినాక ఒక ఆశ ఉందయ్యా నాకు, ఏంటి? పాస్టర్ అయ్యమ్మ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే చక్కగా లోకం వదిలిపోవాలనుకుంటున్నా. చూసారా, వయసు అంతా అయిపోయింది, ఆరోగ్యం అంతా కోల్పోయింది. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచిస్తూనే నేను అందుకే ఎప్పుడు ఏమంటానంటే, ఈరోజు నువ్వు ఏదైనా అనుకుంటే, ఈరోజు నువ్వు ఆలోచన, నీకు ఆశ కలిగితే ఈరోజే చేసేయి, రేపటి గురించి ఆలోచన చేయొద్దు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చాలామంది ఆలోచనలతో అద్భుతాలు పొందుకోలేకపోతున్నారు, మహత్కార్యాలు చూడలేకపోతున్నారు, ఆయన గొప్ప సూచక క్రియలు అనుభవించలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆలోచన ఉంది కానీ ఆశ లేదు. నేను ఆలోచన చేస్తున్నా, ఆలోచన చేస్తున్నా, ఎన్ని సంవత్సరాలు చేస్తావు ఆలోచన? ఈరోజు మానుకో. Praise the lord, హల్లెలూయా. ఆమె 12 సంవత్సరాల నుంచి ఇంట్లో కూర్చొని ఉంది, బలహీనురాలు, నానా వైద్యులతో తిప్పలు పడింది, అన్ని చేయాల్సిందంతా చేసింది, ఇంట్లో ఉంది. యేసు ఆ మార్గంలో వస్తున్నాడని తెలుసుకొని యేసును గురించి విని ఆమె ఏం పడింది తెలుసా? ఆశపడింది. ఏం పడింది ఆశ? యేసయ్య నా ఇంటికి రావాలని ఆశపడలే, ఆమేన్, హల్లెలూయా. ఆయన తన సేవ తను చేసుకుంటున్నాడు కాబట్టి ఆయన మార్గంలో ఆయన వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆయనను మనం డిస్టర్బెన్స్ చేయడం కాదు, కానీ ఆయన యొక్క వస్త్రాన్ని ముట్టుకోవాలని ఆశపడింది ఆమె. హల్లెలూయా. ఆశ పడింది కాబట్టి బయట అడుగు పెట్టింది. ఆలోచన ఉన్నోనికి ఆ అడుగులు పెట్టారు బయట, ఆడు ఆలోచించుతూనే ఉంటాడు. ఆమేన్. ఆశ మీ అందరికి ఉంది కాబట్టి ఇల్లు వదిలి వచ్చినారు ఇక్కడికి ఈ ఎండాకాలం కూడా. హల్లెలూయా. అన్ని పక్కన పెట్టి వచ్చారు, పనులు మానుకొని వచ్చారు కదా. ఇంకేమేమి ఉన్నాయో బిజీ బిజీ అన్ని పక్కన పడేసి ఆమేన్. ఏంతో వచ్చారు ఇక్కడికి? ఏం ఆశ? ఆయనను చూడాలని, ఆయన తాకాలని, ఆయన దగ్గర నుండి అద్భుతాలు పొందుకోవాలని, మహత్కార్యాలు పొందుకోవాలని, ఒక సూచక క్రియలు అనుభవించాలని ఆశతో మీరు వచ్చారు. ఆమేన్, హల్లెలూయా. మీరు అక్కడనే సూచిస్తుంది మీరు ఆశ కలిగిన ప్రాణాలని. ఈ మాట నేను చెప్తున్నాను అనుమానం లేకుండా, మీ ప్రతి ఆశ కలిగిన ప్రాణాన్ని నా దేవుడు తృప్తిపరిచి ఉన్నాడు. హల్లెలూయా. మీరు తృప్తులై బ్రతకబోతున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. చూసారు ఎంత అద్భుతం. సో ఒక అద్భుతం, ఒక మహత్కార్యం, ఒక సూచక్రియ జరగాలంటే నీలో ఏముండాలా? ఆశ ఉండాలా, డిజైర్ ఉండాలా. ఏమైనా ఆశ కలిగినోడు ఎప్పుడు కూడా, నీకు ఆశ ఉందో లేదో ఎట్లా తెలుస్తుంది? ఆశ ఉందో లేదో ఎట్లా తెలుస్తుంది అంటే, ఆశ పడినోడు ఒక దగ్గర ఉండడు, బట్ అడుగు బయట పెడతాడు. ఎంత దూరమైనా ఎంత భారమైనా పరిగెడుతూనే ఉంటాడు. ఎందుకు? అది తీరాలి కాబట్టి. ఆశ అటువంటిది, అది భక్షిస్తుంది లోపల. ఆమేన్, హల్లెలూయా. అది ఒక సూచన అన్నమాట, నీకు ఆశ ఉందా లేదా అన్నది. దేవునికి స్తోత్రం. నాకు చాలా ఆశపడ్డా బ్రదర్, చాలా ఆశపడ్డానన్న అనుకుంటే ఇంట్లోనే చేతులు తుడుపుకుంటా ఉంటారు. అది కాదు. హల్లెలూయా. బయట అడుగు పెట్టాలా. ఆమెను ఒక అడుగు ముందుకు వేయాల. ఈమె అడుగు వేసింది. దేవునికి స్తోత్రం. అద్భుతం పొందుకుంది, గొప్ప సాక్షిగా నిలబడింది దేవుని సన్నిధిలో. హల్లెలూయా. సో నెంబర్ 1, నువ్వు ఒక మహత్కార్యం, అద్భుతమైన కార్యం, సూచక్రియ నీ జీవితంలో చూడాలంటే నీలో ఉండవలసింది మొట్టమొదటి గుణలక్షణం ఏంటంటే ఆశపడాలి. You must have the desire. ఏమే నేను అందుకే చెప్తాను, ఆశతో మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారనుకో, చెప్పాలా వద్దా? ఎవరైతే ఆశతో వచ్చి కూర్చుంటారో వారు ఆసక్తితో దేవునికి ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. వారు ఆసక్తితో దేవుని మాట్లాడతారు. ఆమేన్. ఆశతో వచ్చిన వారి ప్రవర్తన డిఫరెంట్గానే ఉంటుంది. వారికి కళ్ళు మూసి చేతులు ఎత్తినారంటే భూకంపం రాని, కూలిపోని, ఏమైనా కానీ ఎవడైనా వచ్చి కొట్టినా కూడా చలనం ఉండదు, ఇంక అట్టనే ఉంటారు. అది ఆశ. ఏమైనా హల్లెలూయా. ఆశలు లేకుండా వచ్చినారనుకో ఆవలించుకుంటూ నిలబడతారు.
ఏమే బయటికి లోపలికి లోపలికి బయటికి ఇంకే ఉంటాయన్నమాట జర్నీలు. ఆమె అక్కడి నుంచి వచ్చింటారు, మళ్ళీ ఇక్కడి నుంచి తిరుగుతుంటారు. అది కాదు. Praise Lord, hallelujah. అందుకే వాళ్ళ జీవితాలు కూడా ఏం పొందుకోలేరు, ఏం అనుభవించలేరు. Praise Lord. కాబట్టి దేవుని దేవాలన్నా నాకు ఏం ఆశలు లేవు అన్నారంటే నువ్వు పోవడం మంచిది. ఆమేన్, హల్లెలూయా. పోవడం అంటే పైకి, ఇంటికి కాదు. ఎందుకంటే ఇక భూమి మీద ఎందుకు ఆశలు లేకుండా ఎందుకు బ్రతకాలయ్యా నువ్వు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆశ కలిగిన ప్రాణాలనే దేవుడు తృప్తిపరుస్తాడు. సో నువ్వు ఆశపడు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆశ పడిన దానికోసం ఎన్నైనా చేయి. ఆమె దుప్పి కూడా ఆశపడి ఎంత దూరం పరిగెడుతుంది తెలుసా అది? ఆమె మైళ్ళు మైళ్ళు పరిగెడుతుంది. దేనికోసం? మంచి నీళ్ల కోసం, శ్రేష్టమైన మినరల్ వాటర్ కోసం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దాన్ని తృప్తిపరుస్తాడు ఆయన. దేవునామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. సీక్రెట్ దుప్పి, ఎందుకు దుప్పి నువ్వు ఇక్కడిక్కడ నీళ్ళు తాగవు, ఫస్ట్ మంచి నీళ్ళే తాగుతావు ఎందుకు అని చెప్తే అది అంటది, నా దాహం తీర్చుకోవడానికే కాదు, రెండవది నా శత్రువుల బారిన పడకుండా వానికి నేను ఆకర్షితురాలు కాకుండా ఉండడాని కోసం అంటది అది. దుప్పి ఏం చేస్తుంది తెలుసా? నీళ్ళు తాగడమే కాదు, ఆ నీళ్ళలో పొల్లాడుతుంది మొత్తం. ఎందుకంటే దుప్పిలో నుండి వాసన అనేది బయటకు వస్తుందట. ఆ వాసన ఈ సింహాలకు పుల్లలకు మంచి ఆకర్షణ అంటది. అది కడుక్కోవడానికి, ఆ వాసన పోగొట్టుకోవడానికి ఆ నీళ్ళలో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తుంది అది. ఆమేన్. ఎప్పుడైతే నీళ్ళలో బాగా టైం స్పెండ్ చేసి సమయం ఎక్కువ చేసి బయటకు వచ్చిందనుకో, సింహం పక్కన నిలబడ్డా అది ఏమన్నదంటే, ఎందుకంటే వాసన ఉండదు. ఏమేన్. అందుకోసమే తన ప్రాణ రక్షణ కోసం, అంటే రెండు విధాలుగా దాహం తీర్చుకోవడానికి కోసం, రెండవది ఈ వాసన కంపు బయటికి రాకుండా ఉండాలనుకుంది. అందుకే కీర్తనకారు దాన్ని పోలుస్తూ మన ఆత్మీయ జీవితం కూడా రాస్తాడు. మనము కూడా లోకములున్నంత వరకు గర్జించు సింహమైన సాతానుకు ఆకర్షితులం మనం. మనలో వచ్చే వాసన, ఆ పాపపు వాసన, ఆమెన్, వాడిని ఏం చేస్తుంది తెలుసా? ఆకర్షిస్తుంది. ఆమెన్. ఇంకా మనం తొక్కడానికి, ఇంకా మనల్ని బాధ పెట్టడానికి, ఇంకా మనల్ని బలహీనపరచడానికి. ఆమెన్. వాక్యమైన నీళ్ల చేత మనం ఉతక స్నానం చేసుకుంటా ఉన్నాం అనుకో, ప్రైజ్ the lord, నీలో నుండి పరిమళ వాసన వస్తుంది. హల్లెలూయా. దుర్వాసనను బట్టి వాడు చీల్చేస్తాడు, కానీ పరిమళ వాసన వచ్చిందంటే వాడు అంత దూరం ఉంటాడు.
అందుకే ప్రతిరోజు వాక్యం చదవమని చెప్పేది. అందుకే హృదయంలో వాక్యం పెట్టుకొని దివారాత్రం ధ్యానించమని చెప్పేది. ఎందుకంటే వాడు ఆకర్షిత, ఎందుకంటే వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదామా అని తిరుగుతుంటాడు వాడు. అందుకే పౌలు గారు అంటారు, అపవాదికి చోటివ్వద్దు. హల్లెలూయా, ఆమేన్. చాలామంది పడిపోవడానికి, చాలామంది జారిపోవడానికి, చాలామంది దూరం అయిపోయడానికి, ఒకప్పుడు బాగుండే, ఒకప్పుడు మరి ఇప్పుడు ఏంది ప్రాబ్లం అంటే వాడికి వాక్యంతో సహవాసం లేదు, ఈ నీళ్లతో శుద్ధి జలముతో కడుక్కోవడం లేదు. ఆమేన్, హల్లెలూయా. తన్ను తాను శుద్ధిపరచుకోవడం లేదు. ఆమేన్. ఇతరులను చూసుకోవడమే సరిపోతా ఉంది. హల్లెలూయా. అందుకే అపవాదికి మంచిగా దొరుకుతున్నారు వాళ్ళు, లడ్డులు దొరికినట్టు దొరుకుతున్నారు. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. మీరు ఇంట్లో బాగా వాక్యం చదువుకుంటూ ఉంటారు. వారానికి 3 సార్లు జరిగే కార్యక్రమం, బుధవారం, శుక్రవారం, ఆదివారం జరిగే దాంట్లోకి వచ్చి కూర్చున్నారనుకో, ఈ వాక్యము వెల్లడవుతూ ఉంటుంది. అప్పుడు మీకు వెలుగు కలుగుతూ ఉంటుంది. ఆ వెలుగులో కూర్చున్నప్పుడు, ఆ వెలుగు మీ మీద ఉన్నప్పుడు చీకటి మిమ్మల్ని ముట్టదు, చీకటి మిమ్మల్ని కమ్మదు. ఆమేన్. ఇప్పుడు వెలుగు మీ మీద ఉంది కాబట్టి మీరు లేచి తేజరిల్లడం ప్రారంభిస్తారు. You'll shine for Jesus. Amen. అందరు దగ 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 మెరుస్తుంటారు. హల్లెలూయా. ఆ గొప్ప మెరిసే పట్టణంలో మనం ఉండబోతున్నాం. మెరిసే వాళ్ళే ఉంటారు, అందరు కాదు. హల్లెలూయా. కాబట్టి ఆశ ఉండాలా ఫస్ట్. ఏముండాలా? ఇట్లానే చెప్పండి, ఫస్ట్ ఆశ ఉండాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆశలు లేకుంటే ఏమీ జరగవు. ఏలియాల దిగొచ్చినా, లాస్ట్కి యేసుప్రభు దిగొచ్చినా ఏమీ జరగదు. ఎందుకు? అందుకే యేసుప్రభు కూడా అదే అన్నాడు, నీ విశ్వాసం నిన్ను అన్నాడు. అంటే వాళ్ళలో ఉన్న ఆశతో, ఆసక్తితో కూడిన విశ్వాసాన్ని చూశాడు ఆయన. ఏమే హల్లెలూయా. సో మొట్టమొదటిగా ఏముండాలా? ఆశ ఉండాలి. దేవునికి స్తోత్రం. రెండోదిగా చూడండి, యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం.
మూడవ దినమున
యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను.
మూడవ దినమున ఒక వివాహము జరిగెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
అందరూ ఆమేన్ చెప్దాం, అందరు హల్లెలూయా చెప్దాం.
రెండవది ఒక అద్భుతం, ఒక మహత్కార్యం, ఒక సూచన నీ జీవితంలో నువ్వు అనుభవించాలంటే రెండవదిగా నువ్వు యేసయ్యను పిలవాలా. ఒకటి ఆశపడ్డావు, రెండవది పిలవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ పిలవడంనే చాలా ఇష్టమే నాకు. అందుకే అంటాడు కాల్ అంటు మీ. ఇంగ్లీష్లో యిర్మీయా 33:3లో నాకు మొర్ర పెట్టు అని ఇంగ్లీష్ తెలుగులో ఉంది, కానీ ఇంగ్లీష్లో కాల్ అంటు మీ అన్నాడు. కాల్, పిలవండి. Praise the lord. యేసు ప్రభుని పిలవాల మన జీవితాల్లోనికి. ఆమేన్. యేసు ప్రభును మన హృదయంలోనికి రమ్మని చెప్పాలి. ఆమేన్. నేను ఎప్పుడు చెప్తుంటాను, మన ఒంట్లోకి యేసు ప్రభు వస్తే ఇంట్లోకి యేసు ప్రభు వస్తాడు. హల్లెలూయా. ఒంట్లోకి సారా వచ్చిందనుకో, ఇంట్లో కూడా సారానే. మద్యం ఏం చేస్తుంది? అల్లరి పుట్టిస్తుంది కదా. మద్యం షాప్లో మద్యం తాగుతాడు, ఇంట్లోకి రాగానే ఏం స్టార్ట్ అవుతుంది అంటే వాక్యం నెరవేరాలి కదా, చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా. సో ఇంట్లో ఎవరుండాలా? యేసయ్య ఉండాలి. ఆయన ఉండాలంటే ఏం చేయాలా? పిలవాలా. Praise Lord. Please come Jesus, రండి యేసయ్య నా హృదయంలోనికి రండి యేసయ్య. ఆమేన్, హల్లెలూయా. ఆయన అదృశ్యము అంటే కనబడకుండా ఉంటాడు, కానీ ఆయన కార్యములు చేసే దేవుడై ఉన్నాడు. ఆయన నీలోనికి వస్తాడు. Praise Lord. నీలోనికి వచ్చాడంటే నీలో అద్భుతములు జరుగుతాయి, మహత్కార్యములు జరుగుతాయి, గొప్ప సూచక క్రియలు జరుగుతాయి. హల్లెలూయా. ఈ మూడు కూడా జరుగుతూ ఉంటాయి ఆయనను మనం లోపలికి పిలుచుకుంటే. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది ఏం చేశారంటే గేటు దగ్గర నుంచి లోపలికి పిలిచారు, లోపలికి పిలిచారు కానీ డోర్ ఇంకా మూసే ఉన్నారు. అందుకే డోర్ దగ్గరికి వచ్చి తడుతున్నాడట, తెరవండ్రా నేను వస్తాను లోపలికి అని. కొంతమంది వింటున్నారు కానీ ఏమంటున్నారంటే, అయ్యా మా కులం ఒప్పుకోదయ్యా, మా గోత్రం ఒప్పుకోదయ్యా, మా వాళ్ళు ఒప్పుకోరయ్యా, అది ఒప్పుకోరయ్యా, ఇది ఒప్పుకోరయ్యా అంటుంటారు. అనుకుని పాపం ఏం చేస్తుంటారు, అన్నీ పోగొట్టుకుంటూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్ని అద్భుతాల కంటే గొప్ప అద్భుతం ఏంటి? ఒక ఆత్మ రక్షింపబడడం. దేవునికి స్తోత్రం. ఆ కుటుంబం బిడ్డలు రక్షింపబడ్డారు. దాని తర్వాత టిఫిన్ పెట్టారు, తిని పిలవాలా. ఆమేన్. యేసయ్యను ఆహ్వానించాలా. ఎక్కడికి ఆహ్వానించాలా? నీ పరిస్థితుల మధ్యలోనికి ఆహ్వానించాలి. మొట్టమొదటిగా నీ జీవితంలోనికి ఆహ్వానించాలి, నీ హృదయంలోనికి ఆహ్వానించాలి, నీ కుటుంబంలోనికి ఆహ్వానించాలి, నీ వ్యాపారం, నీ పని, ఎక్కడికైనా వస్తాడైనా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎక్కడికైనా వస్తాడైనా. కాబట్టి రెండోదిగా నువ్వు ఆహ్వానించాలా. దేవునికి స్తోత్రం. ఎట్లా ఆహ్వానించాలా? పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో నువ్వు ఆయనను ఆహ్వానించాలి. రండయ్యా యేసయ్యా నా ఇంట్లోకి.
Praise the lord. బలవంతం చేశారంట కొంతమంది యేసు ప్రభును కదా. దేవునికి స్తోత్రం. అటువంటి బలవంతం కూడా చేయాలి అప్పుడప్పుడు ఆయనని, వస్తావా రావా అన్నట్టు. హల్లెలూయా. సో యేసయ్య మన లోనికి రావాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన లోనికి రావాలంటే నువ్వు ఏం చేయాలా? ఆహ్వానించాలి. దీని అంతటికి సృష్టికర్త, దీని అంతటికి అధికారి, దీని అంతటికి రాజు ఆయన్నే. ఎవరు? ఈ దేహం మంది కాదు. మనం అసలు దీన్ని మనం సంపాదించుకోలే. అసలు మంది కానే కాదు ఇది. మనం పిండంగా చేసినప్పుడు నుంచే ఆయన కన్నులు మన మీద ఉన్నాయి. ఆమేన్. ఇదంతటికీ ఓనర్ ఆయన్నే. ప్రతి అవయవం ఆయనే చేశాడు. ప్రతిదీ ఆయన ఇష్టానుసారంగా ఆయన అనుకున్నట్టు చేశాడు. విచిత్రమైన విషయం ఏంటంటే హృదయం అనే దాన్ని ఒకటి చేశాడు. చేసి అదొక్కటి అడిగాడు ఆయన, అంతే. ఏమని? నా కుమారుడా, నీ హృదయం నాకు ఇయ్యి అన్నాడు. పైసా ఇయ్యి అనలేదు, డబ్బు ఇయ్యి, వెండి బంగారం ఇయ్యి ఏం అడగలేదు. ఏమడిగాడు? నీ హృదయం నాకు ఇయ్యి అన్నాడు. ఒక మాట అంటాను, దీనికి అన్నిటికీ ఓనర్ ఆయన్నే. ఇప్పుడు కారు ఉంది, నా కారు ఉందనుకో, మీ బైక్లునే అనుకో, ఆమె కారు అక్కడ ఉంటే పక్కన వాళ్ళు నేను పోవచ్చా, కారులో పోవచ్చా అంటే ఎట్లుంటుంది? పక్కన వాళ్ళు ఏమంటారు? నీ బండి నన్ను అడుగుతుందా, అది నీది, నువ్వు వెలబెట్టి కొనుక్కున్నావు, అది నీది అని అంటారు. కానీ యేసుప్రభు ఎంత మర్యాదస్తుడటే, ఆయన ఎంత మర్యాద కలిగినోడంటే, ఆయనను పిలవకుంటే రాడాయన, పిలవాలా. ఆయన ఎట్లా అంటే మనకు కూడా అప్పుడప్పుడు ఆ బుద్ధే ఉంటుంది కదా, ఏమన్నా ఫోన్ కూడా చేయలేదే, కనీసం ఫోన్ అయినా చేసి పిలవచ్చు కదా, ఇన్ని రోజులే రాలే. హల్లెలూయా. చెప్పాలా చెప్పాలా? దేవునికి స్తోత్రం. కొంతమంది అపార్థం చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరిని బట్టి దేవుని స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. పెళ్ళి, ఈరోజు పెళ్ళి ఉంది అనగానే అందరం పోతామా? మన ఊర్లో పెళ్ళి ఉంది అనగానే అందరం పోతాం వాడికి? ఎందుకు పో? అందుకే యేసుప్రభు కూడా పిలువంది రాడు లోపలికి. ఆమేన్, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. సో యేసుప్రభు ఏం చేశారు? ఆమేన్. ఆ వివాహంలో ఉన్నవారు ఏం చేశారు? యేసుప్రభు పత్రికను అందించారు, మా పెళ్ళికి రండి అని. అద్భుతం ఏంటంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు లేదు. హల్లెలూయా. సో మన పేర్లు పెట్టుకుందాం. హల్లెలూయా. కానీ మరియమ్మ ఆల్రెడీ అక్కడ ఉంది, మరియమ్మ మళ్ళీ పిలవాల్సిన అవసరం లేదో. యేసు ప్రభువుని ఆయన శిష్యుల్ని. ఆమేన్, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసయ్యని పిలవాలా, ఆయన సేవకులను పిలవాలా? ఇద్దరిని ఎప్పుడు పిలవాలా మీరు?
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన శిష్యులతో అందరూ ఆమేన్ చెప్పండి. ఇద్దరిని పిలిచారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ జీవితంలో ఈ విలువలు తెలుసుకోండి. యేసయ్యను పిలవాలా? రెండవదిగా శిష్యులను అనగా ఆయన సేవకులను మీరు పిలవాలా? ఆమేన్, హల్లెలూయా. ఒక మహత్కార్యాలు మన జీవితాల్లో చూడాలంటే మనం యేసయ్యను పిలవాలా. ఆమేన్. సేవకులను కూడా పిలవాలా. హల్లెలూయా. యేసయ్యని ఎవరైతే తమ హృదయాలు పిలుచుకుంటారో ఆటోమేటిక్గా శిష్యులను కూడా పిలుస్తారు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఎప్పుడైతే మనం పిలుచుకుంటామో మన జీవితంలో ఏం జరుగుతాయి? Praise Lord, hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.